రైతే రాజు అన్న నినాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలన కొనసాగిస్తూ ప్రభుత్వం ద్వారా రైతులకు అనేక పథకాలను ప్రవేశపెట్టి ఆర్థికంగా ఎదగాలని వ్యవసాయ శాఖ అధికారులకు అనేక శిక్షణలు ఇస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులకు పంటలపై అవగాహన కల్పించాలని కృషి చేస్తోంది.
బాగుంటుంది అనేలాగా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్లస్ మీకు వచ్చి ఇవన్నీ వ్యవసాయ పనిముట్లు అంటే మీ ద్వారా ఏమైనా వ్యవసాయ శాఖకు సంబంధించి మాకు ఇవన్నీ కావాలి, ఇవి ఉంటే మా ఇంకా మా జీవితాలు ఇంకా కొంచెం బాగుంటాయి, మాకు దిగుబడి పెరుగుతుంది, మాకు ఈ పద్ధతులు.
ఇటీవల వ్యవసాయ అధికారులు ప్రతి గ్రామానికి వెళ్లి పొలం పిలుస్తుందనే కార్యక్రమం నిర్వహించి ఆయా గ్రామాలలో ఉన్న రైతులకు వివిధ పంటలపై అవగాహన కల్పించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది.
పొలం వ్యవసాయ
అయితే అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండల పరిధిలోని చింతర్లపల్లి గ్రామంలో మంగళవారం పొలం పిలుస్తుంది కార్యక్రమం మండల వ్యవసాయ అధికారిని గౌరీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
అంటే మన రైతు వ్యవసాయ శాఖ కాకుండా ఏ డిపార్ట్మెంట్ మీద ఆధారపడి ఉన్నారు అనేది చూడండి.
ఈ కార్యక్రమానికి కనీసం పట్టుమని 10 మంది రైతులు కూడా హాజరు కాలేకపోయారు.
ఇప్పుడు వచ్చి నేను 2-3 ఊర్లు చూసినాను. ఇప్పుడు ఒక ఊర్లో పలచగా ఉంది.
అందుకు కారణం ఆ శాఖ అధికారులపై రైతులకు నమ్మకం లేక రైతులెవ్వరు పొలం పిలుస్తుంది కార్యక్రమానికి హాజరు కాలేదని అక్కడి రైతులు చర్చించుకుంటున్నారు.
ఇప్పుడు చెర్లోపల్లి ఆ టైఅప్ దగ్గర చెర్లోపల్లి ఒక విలేజ్ వస్తుంది. వాళ్ళు 70-80 కేజీల విత్తనం వాడుతున్నారు. అదే మునకలేడు సైడ్ 40-50 కేజీల పైన మేము వాడమంటున్నారు.
ఈ విషయంపై విలేకరులు ఆశాఖ అధికారులను వివరణ కోరగా రైతులకు తెలిపాము కాని రైతులు రాలేకపోయారన్నారు.
ఇప్పుడు మన పొలం ఇప్పుడు మనం పోయినాం కదా, ఇప్పుడు మన పొలం ఈ విధంగా చేస్తే మీకు దిగుబడి పెరుగుతుంది అనే విధంగా మేము ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఈరోజు రావడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఏఈఓ లీలావతి, అగ్రికల్ అసిస్టెంట్ రైతులు పాల్గొన్నారు.
ఇది పొలం పిలుస్తుంది ప్రోగ్రాము. ప్రతి వారంలో మంగళవారం, బుధవారం మీ గ్రామానికి వ్యవసాయ శాఖ, అనుబంధ శాఖ అధికారులు వస్తారు. కాబట్టి మీరు ఇక మీదట అంటే డిసెంబర్ వరకు కూడా ఈ ప్రోగ్రాం కొనసాగుతుంది. మీరు దీనికి సంబంధించి మీరు ఏమైనా అడగచ్చు. ఫస్ట్ నేనేం చెప్పేది ఏమంటే, ఇక్కడ మన గ్రామంలో ఒకసారి వేరుశనగ పెరికేసినారనుకోండి, వేరుశనగ కానీ వరి కానీ కందులు కానీ ఏ పంట కానీ, పంట కోత అయిన తర్వాత మీరు ఒక రచ్చబండ దగ్గర కూర్చొని మాట్లాడుకోవాలి.
నమస్తే
అన్న ఎవరికి బాగా అయింది, ఎవరు బాగా పండించినారు, వాళ్ళకి ఎందుకు దిగుబడి ఎక్కువైంది, మనకెందుకు తక్కువైంది, ఆ రైతు చేసేదానికి మనకు ఏం తేడా, ఆయన ఏం చేసినాడు, ఏ విధంగా చేసినాడు అనేది మనం ఒకసారి ఆయన దగ్గర కూర్చొని మాట్లాడి డిస్కస్ చేసుకోవాలి.
అడిగినా
10 మంది కూర్చున్నప్పుడు, ఒక రచ్చబండ మంది కూర్చున్నప్పుడు మన జీవితాల గురించి మనం ఆలోచించుకోవాలి, మాట్లాడుకోవాలి, పనికిరాని మాటలు మాట్లాడుకోకుండా. అప్పుడు ఆ రైతు ఏ విధంగా చేసినాడు, ఎక్కడ తెచ్చుకున్నాడు, సపోజ్ కొత్త రకం చేస్తే ఆ కొత్త రకం విత్తనం ఎక్కడ తెచ్చుకున్నాడు, అది ఎంత రేటు, అది వచ్చి ఏ టైంలో తను విత్తనం వేసినాడు, ఆయనకి మనకి ఏం తేడా, ఎందుకు తగ్గింది, దేంట్లో లోపము అనేది మీరు ఒకసారి ఒక సీజన్లో మనం ఫెయిల్ అయినప్పుడు ఆ విధంగా తెలుసుకొని, ప్రోగ్రెసివ్ ఫార్మర్ అంటారు ఆ రైతుని, ఆ రైతు దగ్గర నుంచి విషయాలు తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ సీజన్లో మనం చేసే తప్పుల్ని కరెక్షన్ చేసుకొని మనం ఆ రైతు లెవెల్కి రావాలన్నమాట. అది ఒకటి. రెండోది వచ్చి మనం మామూలుగా మట్టి శాంపుల్ తీసేది మనం ఇన్ని రోజులు కూడా కొంచెం తగ్గిపోయింది ఈ మధ్య. ఇప్పుడు మళ్ళీ మట్టి శాంపుల్ తీసి టెస్టింగ్కి పంపిస్తున్నాము. అంటే మాకు మా వేసే ఎరువులు, పురుగు మందులు అవి దానివల్ల మనకు దిగుబడి వస్తుంది, ఎంత ఏం లే అని అనుకోవద్దండి. మనం ఎట్ట మన ఆరోగ్యం ఎప్పుడు మాస్టర్ చెకప్ చేసుకుంటామో అదేవిధంగా మన మట్టిని కూడా అప్పుడప్పుడు టెస్ట్ చేయించుకొని దానిలో ఏం పోషకాలు ఉన్నాయి, మనం వేసే పంటకు ఉండేవి సరిపోతాయా, లేదంటే ఏది తక్కువ ఉంది ఎక్కువ ఉంది, తక్కువ ఉంటే ఏం చేయాలా, ఎక్కువ ఉంటే ఏం చేయాలా, మీడియం ఉంటే ఏం చేయాలా అనేది మేము చెప్తాం.
రైతులు ఏమన్నా అడిగితే రావాలి.
దాంట్లోనే ఆ కార్డులోనే మనకు అన్ని ఫలితాలు డీటెయిల్గా ఉంటాయి.
రైతులు అడిగినారు.
కాబట్టి ఈసారి మట్టి శాంపుల్ నాకు తెలిసి ఇంకా పంపించాలి కదా బాబు, మట్టి శాంపుల్ పంపించాలి, ఇంకా 200 దాకా పంపించాలి.
ఖరీఫ్కి ఎన్ని తీసినావు ఖరీఫ్?
కాబట్టి మీరు మన ఆర్బీకే అబ్బాయి వచ్చి మీకు తెలియపరుస్తాడు.
అయిపోయినట్లే.
తెలియపరచకపోయినా మీ ఇంట్రెస్ట్తో కూడా మీరు అర కేజీ మట్టి అంటే పైన వచ్చి అట్లే స్క్రేప్ చేసేయాలి, తోసేయాలి, కారుతో తోసేసి అట్నే చక్కగా ఎత్తి దాన్ని ఎత్తి పక్కన వేసేసి వి షేప్లో దాన్ని కొట్టి ఆ గడ్డని ఎత్తి పక్కన వేసి ఆ పైన నుంచి అటు గీకి ఒక అర కేజీ మట్టి ఒక కవర్కి తీసుకొని ఆ మట్టిని మనము దాంట్లో డీటెయిల్స్ మన పేరు, సర్వే నెంబరు, అంటే మనం ఏదో పేర్లు పెట్టుకుంటాం కదా.
అది పరిస్థితి
ఇప్పుడు సపోజ్ మీరు ఒక 2 శాంపుల్ పంపించాలనుకో, ఆ 2 శాంపుల్కి మిట్టకయ్య, పల్లపు కయ్య, ఆ కయ్య ఈ కయ్య అని పెట్టుకుంటారు కదా, ఆ పేరు కూడా రాసుకోవచ్చు మీరు.
రిజిస్ట్రీ.
అంటే మీ గుర్తుకి, అంటే 2 కయ్యలకి వచ్చి మీరే ఓనర్ కాబట్టి మీరు ఆ విధంగా రాసి కూడా 2 శాంపుల్ కూడా పంపించచ్చు. కాబట్టి మట్టి శాంపుల్ తీసుకునే దాంట్లో మీరు ఇంట్రెస్ట్ చూపించండి, అన్నిటికీ మీరే ముందుకు రావాలి, మీరు సహకరిస్తేనే జరుగుతుంది, సరేనా?
మీటింగ్ పెట్టినారు ఆయన వచ్చేస్తాను.
ఇంకొకటి వచ్చి ఇప్పుడు మనకు ఇప్పుడు కందులు ఉన్నాయి. కందుల తర్వాత అంటే వేరుశనగ పెరికేస్తారు, వేరుశనగ పెరికేసిన తర్వాత కందులు అట్టే వదిలేస్తారు.